హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను purnam burelu Deep fry అవసరం లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చక్కగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, డీప్ ఫ్రై లేకుండా త్వరగా చేసేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇవి కాస్త ఫస్ట్ శనగపప్పు నానబెట్టుకోవాలండి. ఒక బౌల్లో వేసుకొని చక్కగా ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని నానబెట్టుకుందామండి. చూడండి, చక్కగా 2 టైమ్స్ వాష్ చేసేసాను. ఇది ఒక 2-3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. 3 అవర్స్ చక్కగా నానితే సింపుల్గా మనకి త్వరగా ఉడికిపోతుంది పప్పు. తర్వాత నేను మల్టీగ్రెయిన్ దోశ బ్యాటర్తో చేస్తున్నానండి. మీరు నార్మల్ దోశ బ్యాటర్తో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడైనా దోశ బ్యాటర్ ఇలా మల్టీగ్రెయిన్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇది మన ఛానల్లో లైవ్ వీడియోస్లో ఉంది చూడండి. మల్టీగ్రెయిన్ ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఇలా చక్కగా మల్టీగ్రెయిన్ కోసం నానబెట్టుకున్న పిండిని పప్పు దినుసులు అన్నీ కూడా రైస్తో పాటు వీటన్నిటిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. దోశ బ్యాటర్ మనం కాస్త లూజ్గా గ్రైండ్ చేసుకుంటాం కదా, ఇది కాస్త టైట్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కాస్త తక్కువ యాడ్ చేసుకొని ఇలా చిక్కగా గ్రైండ్ చేసుకోవాలండి దోశ బ్యాటర్. లేదంటే పూర్ణాలు మనకి పర్ఫెక్ట్గా రావు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని దీన్ని పులవనివ్వకూడదండి, వెంటనే వేసేసుకోవాలి. మనం దోశ పిండి కోసం రుబ్బుకుంటాం కదా, దాన్ని పులవనివ్వకూడదు, వెంటనే రుబ్బేసుకోవాలి. వెంటనే మనం పూర్ణాలు వేసేసుకోవాలి రుబ్బిన వెంటనే. ఇప్పుడు పప్పు స్టవ్ మీద పెట్టేసి చక్కగా నానిపోయిందండి. వాటర్ పోసేసి ఆ వాటర్ వంపేసి ఫ్రెష్ వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికించేసుకుందాము. చక్కగా ఉడుకుతుందండి పప్పు. ఇలా నానబెట్టడం వల్ల చాలా త్వరగా ఉడికిపోతుంది. మనకి కుక్కర్ ఎలాంటి అవసరం లేదు, కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా గిన్నెలోనే ఉడికించేసుకోవచ్చు. చాలా త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, ఉడికిపోయిందండి పప్పు. చూడండి, ఇలా నొక్కి చూస్తే చక్కగా స్మాష్ అయిపోతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ అంతా వంపేసుకొని డ్రైన్ అవుట్ చేసేసుకొని పప్పు గుత్తితో పప్పు అంతా కూడా స్మాష్ చేసుకోవాలి. చక్కగా పప్పు మొత్తాన్ని స్మాష్ చేసేసుకోవాలి పప్పు గుత్తితో.
తర్వాత ఇలా పప్పు అంతా కూడా స్మాష్ చేసుకున్న తర్వాత అందులోకి తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఎలాంటి నలకలు లేవు కాబట్టి నేను డైరెక్ట్గా యాడ్ చేసుకుంటున్నాను. డస్ట్, నలకలు అలాంటివి ఉన్నప్పుడు వాటర్ వేసి కరిగించుకొని ఫిల్టర్ చేసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు అందులోనే యాలకుల పొడి కూడా వేసేసి వేడి మీదనే వేసేస్తున్నానండి. యాలకుల పొడి కూడా వేసేసి చక్కగా బెల్లము, పప్పు, యాలకుల పొడి అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు బెల్లం అంతా కరిగి అందులో ఉడకాలి పప్పులో, అలా ఉడికించుకోవాలి. అందులో నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత ఇలా ఉడికించుకోవడం వల్ల చక్కగా పప్పు పూర్ణం అనేది అస్సలు పాడవకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అది బెల్లము ఉడికి పాకంలాగా మనకి చక్కటి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇలా పప్పు స్మాష్ చేసిన తర్వాత బెల్లం అందులోకి యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అది పూర్తిగా చల్లారిన తర్వాత, పప్పు మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇలా ఉండలుగా చేసి పెట్టుకోవడం వల్ల ప్రాసెస్ అనేది త్వరగా అయిపోతుంది మనం చేయడం. పిండిలో కూడా మనకి అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. మనం దోశ బ్యాటర్లో డిప్ చేసి వేస్తాం కదా, పిండిలో కూడా మనకి పప్పు పూర్ణం అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది ఇలా ఉండలుగా చేసి చేసుకోవడం వల్ల. చూడండి, ఇలా పప్పు పూర్ణం మొత్తం ఉండలుగా చేసి పెట్టుకోవాలి. చక్కగా ఇలా ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న దోశ బ్యాటర్ ఉంది కదా, అందులోకి కాస్త ఉప్పు వేయాలండి. ఉప్పు వేసేసి బాగా బీట్ చేస్తూ కలుపుకోవాలి పిండి. చక్కగా ఇలా చూడండి, బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న పిండి గ్రైండ్ చేసుకోగానే వెంటనే వేసేసుకోవాలండి పూర్ణాలు, పిండి పులవనివ్వకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొంగనాల పాత్ర పెట్టుకోవాలండి. స్టవ్ మీద పొంగనాల పాత్ర పెట్టేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కాస్త ఆయిల్ వేసేసుకోవాలి. అన్ని గుంటల్లోకి ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి కాస్త. తర్వాత మనం పప్పు పూర్ణం ఉండలు ఉన్నాయి కదా, ఆ పూర్ణం ఉండలు ఈ దోశ బ్యాటర్లో డిప్ చేసేసుకొని చక్కగా చివర్లు పిండి ఏం అంటుకోకుండా నిదానంగా ఒక్కొక్క గుంటలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
చూడండి, పిండి ఇలా చక్కగా దాని మీద వేసుకొని స్ప్రెడ్ అవ్వకుండా నిదానంగా వేసుకోవాలి. చక్కగా ఒక్కొక్కటిగా ఇలా చివర్లు మనకి వేళ్ళకి చివర్లు పిండి అంతా కూడా అంటుకోకుండా ఇలా నిదానంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్క గుంటలో వేసేసుకోవాలి. డీప్ ఫ్రై లేకుండా చాలా చక్కగా ఫ్రై అయిపోతాయండి ఈ విధంగా పప్పు పూర్ణాలు, లేదా పూర్ణం బూరెలని కూడా అంటారు వీటినే. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలండి. పిండి అనేది మనకి ఉడికిపోతుంది మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత నిదానంగా మరొక వైపు టర్న్ చేసుకోవాలి అన్నీ కూడా. నేను మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాను కాబట్టి కాస్త ఎరుపు రంగులో వస్తాయండి. నార్మల్ దోశ బ్యాటర్ అయితే అలా రావు, కాస్త ఎరుపు రంగులో వస్తాయి. ఫ్రై అవ్వాలి, చక్కగా అవి ఫ్రై అవ్వాలి. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా డీప్ ఫ్రై అవసరం లేకుండా పూర్ణం బూరెలు, పప్పు పూర్ణాలు. చూడండి ఎంత బాగున్నాయో, టేస్టీగా కూడా ఉంటాయండి. అంతవరకు see you next video. Bye.